చల్లనైన కైలాసంలోన అందమైన శివుడమ్మా, కన్న తండ్రి ఓ మహదేవా నడచినావు భువిపైన. చల్లనైన కైలాసంలోన అందమైన శివుడమ్మా, కన్న తండ్రి ఓ మహదేవా నడిచినావు భువిపైన. మనసు అంతా నీ రూపు నింపి శంభులింగా నిను కొలువా. మనసు అంతా నీ రూపు నింపి శంభులింగా నిను కొలువా. కరుణించి మమ్మేలు శరణాలు నీకేను శంభో శంకరా శంభో శంకరా శంభో శంకరా. చల్లనైన కైలాసంలోన అందమైన శివుడమ్మా, కన్న తండ్రి ఓ మహదేవా నడిచినావు భువిపైన. పలికితినయ్యా నీ నామం, చేసి తినయ్యా నీ ధ్యానం, ఆత్మజ్యోతిని నాలో చూపి నువ్వే నాలో నిండాలి. పలికితినయ్యా నీ నామం, చేసి తినయ్యా నీ ధ్యానం, ఆత్మజ్యోతిని నాలో చూపి నువ్వే నాలో నిండాలి. గుండె జ్యోతులు నీకెలిగించి నిన్నే నేను చూడాలి. గుండె జ్యోతులు నీకెలిగించి నిన్నే నేను చూడాలి. మంచు కొండపై నిలిచియుంటివా, మంచు కొండపై నిలిచియుంటివా, కరుణించి మమ్మేలు శరణాలు నీకేను శంభో శంకరా శంభో శంకరా శంభో శంకరా. చల్లనైన కైలాసంలోన అందమైన శివుడమ్మా, కన్న తండ్రి ఓ మహదేవా నడిచినావు భువిపైన. భోళా శంకర నీ నామం పిలిచిన పలికే మా దైవం, శరణు శరణు ఓ సాంబా పాలించు ఈ జగమంతా. భోళా శంకర నీ నామం పిలిచిన పలికే మా దైవం, శరణు శరణు ఓ సాంబా పాలించు ఈ జగమంతా.
అర్ధనారిగ నీ రూపం సృష్టికెంతో అపురూపం. అర్ధనారిగ నీ రూపం సృష్టికెంతో అపురూపం. గౌరీశంకరా నీ కరుణ చూపరా, గౌరీశంకరా నీ కరుణ చూపరా. కరుణించి మమ్మేలు శరణాలు నీకేను శంభో శంకరా, శంభో శంకరా, శంభో శంకరా. చల్లనైన కైలాసంలోన అందమైన శివుడమ్మా, కన్న తండ్రి ఓ మహదేవా నడిచినావు భువిపైన. మనసు అంతా నీ రూపు నింపి శంభులింగ నిను కొలువా. కరుణించి మమ్మేలు శరణాలు నీకేను శంభో శంకరా, శంభో శంకరా, శంభో శంకరా. చల్లనైన కైలాసంలోన అందమైన శివుడమ్మా, కన్న తండ్రి ఓ మహదేవా నడిచినావు భువిపైన.